దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. అయితే అన్నిటికీ అంతం సమీపించి ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. మొదటగా స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయాలి. అంత్యకాలంలో అపాయకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాము. అన్నిటికీ అంతము సమీపించి ఉన్నది కనుక అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆత్మలో మేలుకొని ప్రార్థనలు, విజ్ఞాపనలు దేవునికి చెల్లించడం చాలా అవసరమై ఉన్నది. రెండవదిగా నిలకడగా ఉండి ప్రార్థన చేయాలి. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. దేవుడు మనకు చేసిన మేలులు మర్చిపోకూడదు. ప్రతిరోజు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తలపోసుకుంటూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే బ్రతికి ఉన్నామంటే దేవుని కృప, జీవిస్తున్నామంటే దేవుని కృప, కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోతున్నామంటే అది కేవలం దేవుని ఉచితమైన కృప. కాబట్టి ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. మూడవదిగా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. రోమపత్రిక 12వ అధ్యాయం 12వ వచనం చూస్తే, నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమ యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. కొంతమందికి శ్రమలు వస్తే ప్రార్థనలు మానేస్తారు. శ్రమకు తట్టుకోలేక దేవుడు నాకేం చేశాడు, అన్నీ కష్టాలే అని ప్రశ్న వేస్తారు. కానీ శ్రమ యందు కృంగిపోక ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. అప్పుడే అపవాది మీద జయం పొందుకోగలం. నాలుగవదిగా అనుక్షణం దేవునికి మొర్రపెట్టేవారుగా ఉండాలి. యిర్మీయా 33వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని. ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తులో బానిసగా ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెట్టారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు, వారి మూలుగులు విన్నాడు, వారి కన్నీరు చూశాడు. కాబట్టి ఐగుప్తులో వెట్టి చాకిరీ చెయ్యలేక వారు పడుతున్న బాధ నుంచి విడుదల చేసి పాలు తేనెలు కారుతున్న దేశానికి, సమృద్ధైన ప్రాంతానికి వారిని నడిపించాడు. ఈరోజు ఏ బాధలో ఉన్నవారైనా సరే మీరు మొర్ర పెట్టగలిగితే దేవుని కార్యాన్ని చూస్తారు. ఐదవదిగా విశ్వాసంతో ప్రార్థిస్తే ప్రతి సమస్య విడుదల పొందుకుంటాము.
యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం చూస్తే, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును. ఈ రోజుల్లో మనిషిలో ఉంటున్న రోగాలు ఎన్నో ఉన్నాయి. కనపడుతున్న రోగాలు కొన్ని అయితే, కనపడని రోగాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. మానసిక రోగం, శారీరక రోగం, కుటుంబ సమస్య అనే రోగం, ఆర్థిక ఇబ్బంది అనే రోగం, అప్పులనే రోగం, ఇంకా ఎన్నెన్నో రోగాలు సమస్యలతో మానవ జీవితాలు కొట్టుమిట్టులాడుతూ అవసరం లేని వాటిని అందుకోవాలని అక్కర్లేని వాటి కోసం పరుగులు తీస్తూ గురిలేని జీవితాలుగా ఉన్నాయి. కాబట్టి సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకుంటూ విశ్వాసాన్ని విడిచిపెట్టక ఓర్పు సహనంతో ప్రార్థన చేయగలిగితే ఆలస్యమైన అద్భుతాలు చేస్తాడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.